ఇరువదిఆఱవసర్గము. శ్రీరాముడు తాటకను వధించుట. మునేర్వచనమక్లీబం శ్రుత్వా నరవరాత్మజః రాఘవః ప్రాంజలిర్భూత్వా ప్రత్యువాచ దృఢవ్రతః. మహారాజకుమారుడైన శ్రీరాముడు విశ్వామిత్ర మహర్షి యొక్క ధైర్యమును గొలుపునట్టి మాటలను విని దృఢనిశ్చయము గలవాడై అంజలి ఘటించి ఆ మునితో ఇట్లనెను. పితుర్వచన నిర్దేశాత్ పితుర్వచన గౌరవాత్ వచనం కౌశికస్యేతి కర్తవ్యం అవిశంకయా. అనుశిష్టోస్మ్యయోధ్యాయాం గురుమధ్యే మహాత్మనా. పిత్రా దశరథేనాహం నావజ్ఞేయం హి తద్వచః. సోహం పితుర్వచః శ్రుత్వా శాసనాత్ బ్రహ్మవాదినః కరిష్యామి న సందేహః తాటకావధముత్తమం. గోబ్రాహ్మణ హితార్థాయ దేశస్యాస్య సుఖాయ చ తవ చైవాప్రమేయస్య వచనం కర్తుముద్యతః. గురువర్య, ఈ విశ్వామిత్రుల మాటలను నిస్సంశయముగా పాటింపుము అనునది మా తండ్రిగారి ఆదేశము. వారి ఆజ్ఞలను అవశ్యము గౌరవింతును. మహాత్ముడును మా తండ్రియు అయిన దశరథుడు అయోధ్యలో వశిష్ఠాదిగురువుల సమక్షమున నన్ను అట్లు ఆజ్ఞాపించియుండెను. ఆ మాట నాకు ఉల్లంఘింపరానిది. మా తండ్రిగారి ఆజ్ఞ ప్రకారము బ్రహ్మవాదులైన మీ శాసనమును తలదాల్చి నిస్సందేహముగా తాటకను వధించి తీరెదను. గోరక్షణమునకును బ్రాహ్మణులహితము కొలకును ఈ దేశము యొక్క సౌఖ్యమునకును మహామహిమాన్వితులైన మీ వచనమును పాటించుటకు పూనుకొనుచున్నాను. ఏవ ముక్త్యా ధనుర్మధ్యే బద్ధ్వా ముష్టిం అరిందమః. జ్యాశబ్దం అకరోత్ తీవ్రం దిశశ్శబ్దేన నాదయన్. తేన శబ్దేన విత్రస్తాః తాటకావనవాసినః. తాటకా చ సుసంక్రుద్ధా తేన శబ్దేన మోహితా. తం శబ్దమభినిధ్యాయ రాక్షసీ క్రోధమూర్ఛితా. శ్రుత్వా చాభ్యద్రవద్వేగాత్ యతః శబ్ద వినిస్సృతః. శత్రుమర్దనుడైన శ్రీరాముడు ఇట్లు పలికి ధనుస్సును పిడికిటబట్టి దిక్కులు పిక్కటిల్లునట్లు ధనుష్టంకారమును గావించెను. ఆ వింటినారి యొక్క మహాధ్వనికి తాటకా వనవాసులందరును ఎంతయు భయకంపితులైరి. తాటకయు ఆ భీకరధ్వనికి మిక్కిలి క్రుద్ధురాలై దిక్కుతోచనిదాయెను. అయోమయ స్థితికి లోనైన ఆ రాక్షసి ఆ శబ్దమును విని ఆలోచించుచు నలుదిక్కులను పరికించి చూచెను. పిమ్మట ఆమె పట్టరాని ఆవేశముతో ఆ శబ్దము వచ్చిన దిక్కునకు మిక్కిలి వేగముగా పరుగులు దీసెను. తాం దృష్ట్వా రాఘవః క్రుద్ధాం వికృతాం వికృతాననాం ప్రమాణేనాతివృద్ధాం చ లక్ష్మణం సోభ్యభాషత. వికారమైన రూపము, వికృతమైన ముఖము గలిగి మిక్కిలి లావైన ఎత్తైన శరీరముతో క్రోధోద్వేగముతో వచ్చుచున్న ఆ తాటకను జూచి ఆ రాముడు లక్ష్మణునితో ఇట్లు పలికెను. పశ్య లక్ష్మణ యక్షిణ్యా భైరవం దారుణం వపుః. భిద్యేరన్ దర్శనాదస్యా భీరూణాం హృదయాని చ. ఏనాం పశ్య దురాధర్షాం మాయాబలసమన్వితాం. వినివృత్తాం కరోమ్యద్య హృతకర్ణాగ్రనాసికాం. న హ్యేనాముత్సహే హంతుం స్త్రీస్వభావేన రక్షితాం. వీర్యం చాస్యాగతిం చాపి హనిష్యామీతి మే మతిః. ఓ లక్ష్మణ!
ఈ యక్షిణి యొక్క భయంకరమైన వికృతాకారమును చూడుము. ఈమెను చూచినంతటనే పిరికి వారి గుండెలు బ్రద్దలగును. మాయలమారియు ఎదిరింప శక్యముగాని బలముగలదియు అయిన ఈ తాటక యొక్క ముక్కు చెవులు ఖండించి ఈమె వెనుదిరిగి పారిపోవునట్లు చేసెదను, చూడుము. స్త్రీయగుట వలన ఈమెను చంపుటకు నేను ఇష్టపడుట లేదు. కనుక బ్రతికిపోయినది. ఈమె కాలు సేతులను ననకివేసి ఈమె సామర్థ్యమును గమనశక్తిని నశింపజేయుట యుక్తమని నాకు తోచుచున్నది. ఏవం బ్రువాణే రామే తు తాటకా క్రోధమూర్ఛిత ఉద్యమ్య బాహు గర్జంతి రామమేవాభ్యధావత. శ్రీరాముడు ఇట్లు పలుకుచుండగా క్రోధముతో ఒడలు మణచిన తాటక తన భుజములను పైకెత్తి గర్జించుచు రాముని మీదికి విజృంభించెను. విశ్వామిత్రస్తు బ్రహ్మర్షః హుంకారేణాభిభర్త్స్యత స్వస్తి రాఘవయోరస్తు జయం చేవాభ్యభాషత. వెంటనే బ్రహ్మర్షి అయిన విశ్వామిత్రుడు హుంకారముతో తాటకను భయపెట్టి రామలక్ష్మణులకు శుభమగుగాక, జయము కలుగుగాక అని ఆశీర్వచనము పలికెను. శ్రీరాముని దివ్యశక్తిని ఎడింగియు తాటక యొక్క క్రౌర్యాతిశయమును గమనించి ఆముని రాఘవులకు ఇట్లు ఆశీస్సులు పలికెను. ఊర్దూన్వానా రజో ఘోరం తాటకా రాఘవావుభౌ రజోమోహేన మహతా ముహూర్తం సావ్యమోహయత్. తతో మాయాం సమాస్థాయ శిలావర్షేణ రాఘవౌ అవాకిరత్ సుమహతా తతశ్చ క్రోధ రాఘవః. శిలావర్షం మహత్ తస్యాః శరవర్షేణ రాఘవః ప్రతిహత్యోపధావంత్యా కరౌ చిచ్ఛేద పత్రిభ్యః. తతశ్చిన్నభుజాం శ్రాంతామభ్యాసే పరిగర్జతీం సౌమిత్రిరకరోత్ క్రోధాత్ హృతకర్ణాగ్రనాసికాం. అంతట తాటక రామలక్ష్మణుల పైకి భయంకరముగా ధూళిని ఎగజిమ్ముచు తీవ్రమైన ఆ దుమ్ము ప్రభావముతో క్షణకాలముపాటు వారికి తోచని స్థితిని కలిగించెను. ఇంకను ఆ తాటక తన మాయాశక్తిచే వారికి కనబడకుండా ఆ రామలక్ష్మణులపై తీవ్రముగా రాళ్లవానను కురిపించెను. అంతట శ్రీరాముడు క్రుద్ధుడై తన శర పరంపరచే ఆ శిలావర్షమును భగ్నమొనర్చెను. రాఘవుడు తన మీదికి విజృంభించుచున్న తాటక యొక్క చేతులను తన బాణములచే ఖండించెను. ఆ విధముగా చేతులు తెగి దస్సియున్న తాటక గర్జించుచు తమపైకి వచ్చుచుండగా లక్ష్మణుడు మండిపడినవాడై ఆమె ముక్కు చెవులను కోసివేసెను. కామరూపధర సద్యః కృత్వా రూపాణ్యనేకశః అంతర్ధానం గతా యక్షీ మోహయంతీవ మాయయా అస్మవర్షం విముంచంతి భైరవం విచచారః. కామరూపిణి అయిన ఆ యక్షిణి బహురూపములను పొంది తన మాయచే వారిని భ్రమపెట్టుటకై యత్నించెను. మరియు ఆమె వారికి కనబడకుండా ఉండి భయంకరమైన రాళ్లవానను కురిపించుచూ అటు నిటు తిరుగసాగెను. తతస్తావస్మవర్షేణ కీర్యమాణో సమంతతః దృష్ట్వా గాధిసుతః శ్రీమాన్ ఇదం వచనమబ్రవీత్. అన్ని వైపుల నుండి కురియుచున్న రాళ్లవానలో చిక్కుపడిన రామలక్ష్మణులను జూచి శక్తిమంతుడైన విశ్వామిత్రుడు వారితో ఇట్లు పలికెను. అలం తే ఘృణయా రామ పాపైషా దుష్టచారిణి. యజ్ఞ విఘ్నకరీ యక్షీ పురా వర్ధతి మాయయా. వధ్యతాం తావదేవైషా పురా సంధ్యా ప్రవర్తతే. రక్షాంసి సంధ్యాకాలేషు దుర్ధర్షాణి భవంతి వై. ఓ రామ! ఇంతవడకును ఆమెపై చూపిన జాలి చాలును. ఇక నీకనికరమును చాలింపుము. పాపాత్మురాలైన ఈ యక్షిణి కటికి దుర్మార్గురాలు. ఇదివరలో ఈమె యజ్ఞమునకు విఘ్నములను కలిగించుచువచ్చినది. తన మాయచేత ఈమె బలపడును. ఇదిగో సంధ్యాకాలము సమీపించుచున్నది. ఈ లోపలనే ఈమెను హతమార్చుము. ఏలనన రాక్షసులు సంధ్యాకాలములయందు బలోపేతులగుదురు. అప్పుడు వారిని ఎదుర్కొనుట కష్టము. ఇత్యుక్తస్తు తదా యక్షీం అస్మవృష్ట్యాభివర్షతీం దర్శయన్ శబ్దవేధిత్వం తాం రురోధ ససాయకైః. విశ్వామిత్రముని సూచనను అనుసరించి రాముడు తన శబ్దవేధి, శబ్దవేధి విద్య యనగా శబ్దము చేయుచున్నవారు కనబడకున్నను ఆ శబ్దము వచ్చుచున్న దిశను బట్టి వారిని బాణముతో కొట్టగల శక్తి విద్యను ప్రదర్శించుచు బాణములను ప్రయోగించెను. ఎడతెగకుండా తమపై రాళ్లవర్షమును కురిపించుచున్న ఆ యక్షిణిని అతడు ఆ విధముగా నిలువరించెను. సారుద్ధ శరజాలేన మాయాబల సమన్విత అభిదుద్రావ కాకుత్స్థం లక్ష్మణం చ వినేదుషి. తామాపతంతీం వేగేన విక్రాంతాం అశనీమివ. శరేణోరసి వివ్యాధ సా పపాత మమారచ. ఆ విధముగా రామబాణములచే అడ్డగింపబడిన తాటక గర్జించుచు తన మాయాబలముతో రామలక్ష్మణులపై దాడి చేయుటకు పరుగులుదీసెను. అట్లు విక్రమించి పిడుగువలె వేగముగా తమ మీదికి దూసికుని వచ్చుచున్న ఆ తాటక వక్షఃస్థలముపై రాముడు బాణముతో కొట్టెను. వెంటనే ఆ యక్షిణి నేలపైబడి ప్రాణములను కోల్పోయెను. రాముడు ఈ విధముగా ఆమెకు ముక్తిని ప్రసాదించెను. తాం హతాం భీమసంకాశాం దృష్ట్వా సురపతిస్తదా సాధు సాధ్వితి కాకుత్స్థం సురాశ్చ సమపూజయన్. భయంకరమైన ఆకారముగల తాటక ఆ విధముగా మరణించుట చూచి ఇంద్రాది దేవతలు బాగు బాగు అనుచూ శ్రీరాముని మిక్కిలి కొనియాడిరి. ఉవాచ పరమప్రీతః సహస్రాక్షః పురందరః. సురాశ్చ సర్వే సంహృష్టా విశ్వామిత్ర మధాబ్రువన్. సహస్రాక్షుడైన ఇంద్రుడును ఇతర దేవతలు అందరును పరమప్రీతులై విశ్వామిత్ర మహర్షితో ఇట్లనిరి. మునే కౌశిక భద్రంతే సేంద్రా సర్వే మరుద్గణాః. తోషితాః కర్మణానేన స్నేహం దర్శయ రాఘవే. ఓ విశ్వామిత్రముని, నీకు శుభమగుగాక. ఈ తాటక వధవలన ఇంద్రునితో సహా దేవతలందరును సంతసించిరి. రామలక్ష్మణులపై ప్రేమ జూపుము. ప్రజాపతేర్భృశాస్వస్య పుత్రాన్ సత్యపరాక్రమాన్ తపోబలభృతాన్ బ్రహ్మన్ రాఘవాయ నివేదయ. పాత్రభూతశ్చ తే బ్రహ్మన్ తవానుగమనే ధృతః.
కర్తవ్యం చ మహత్ కర్మ సురాణాం రాజసూనునా. ఓ బ్రహ్మర్షి, ప్రజాతి అయిన ఈ భృశాశ్వునకు కృశాశ్వుడు అనియు పేరుగలదు. ఇతడు విశ్వామిత్రుని అస్త్రగురువు. భృశాశ్వుని కుమారులు సత్యపరాక్రములు. వారు తపోబల సంపన్నులు. అస్త్రరూపములలో ఉన్నవారిని రాఘవునకు సమర్పింపుము. ఓ ముని, శ్రీరాముడు స్థిర సంకల్పముతో నీ సేవలో నర్చుచున్నాడు. కావున ఇతడు ఆ అస్త్రములను పొందుటకు పాత్రుడు. ఈ రాజకుమారుడు దేవతల కొలకై ఒక మహాకార్యమును నిర్వహింపవలసియున్నది. ఏవ ముక్త్యా సురాః సర్వే హృష్టా జగ్ముర్యథాగతం. విశ్వామిత్రం పురస్కృత్య తతః సంధ్యా ప్రవర్తతే. దేవతలందరును ఈ విధముగా పలికి విశ్వామిత్రుని పూజించి సంతోషముతో తమ తమ నివాసముల కరిగిరి. ఇంతలో సంధ్యాసమయమాయెను. తతో మునివరః ప్రీతః తాటకావధతోషితః మూర్ధ్ని రామముపాఘ్రాయ ఇదం వచనమబ్రవీత్. ఇహాద్య రజనీం రామ వసేమ శుభదర్శన. శ్వః ప్రభాతే గమిష్యామః తదాశ్రమపదం మమ. అంతటా ఆ మహర్షి తాటకావధకు సంతుష్టుడయ్యెను. ప్రేమతో రాముని శిరమును మూర్కొనెను. పిదప ఆ రాఘవునితో ఇట్లనెను: చూడముచ్చటగానున్న ఓ రామా, ఈ రాత్రికి ఇచటనే నివసింతము. రేపు ఉదయముననే బయలుదేరి మన ఆశ్రమమునకు వెళ్ళుదము. విశ్వామిత్రవచః శ్రుత్వా హృష్టో దశరథాత్మజః ఉవాస రజనీం తత్ర తాటకాయా వనే సుఖం. రాముడు విశ్వామిత్రుని మాటలకు సంతసించెను. వారందరును తాటకావనమునందే ఆ రాత్రి గడపిరి. ముక్తశాపం వనం తచ్చ తస్మిన్నేవ తదాహని రమణీయం విబభ్రాజ యథా చైత్రరథం వనం. అంతటా ఆ వనము శాప విముక్తమై ఆనాటి నుండియే కుబేరుని ఉద్యానవనమైన చైత్రరథమువలె మనోహరముగా విరాజిల్లెను. నిహత్య తాం యక్షసుతాం స రామః ప్రశస్యమానః సురసిద్ధ సంఘైః ఉవాస తస్మిన్ మునినా సహైవ ప్రభాతవేళాం ప్రతిబోధ్యమానః. రాముడు యక్షుడగు సుకేతుని కూతురైన తాటకను చంపి దేవతల యొక్క సిద్ధుల యొక్క ప్రశంసలను అందుకునెను. మునీశ్వరునితో తమ్మునితో గూడి ఆ రాత్రి అచటనే గడిపెను. ప్రాతఃకాలమున మునీశ్వరుడు వారిని మేలుకొల్పెను. ఇత్యార్షే శ్రీమద్రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే బాలకాండే షడ్వింశః సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి బాలకాండమునందు 26వ సర్గము సమాప్తము.